జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మీద తెలుగుదేశం పార్టీ మీడియా చాలా చాలా ప్రేమ దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి 19 అధికారానికి దూరమైన దగ్గర నుంచి అయితే ఖచ్చితంగానే బహిరంగంగా చూపెడుతున్నారు. ఒకటైతే ఫ్యాక్ట్, చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టిన దగ్గర నుంచి కూడా తననైనా వాళ్ళ కుటుంబాన్నైనా వెంటాడి వేధించింది మాత్రం టీడీపీ మీడియానే అన్నది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలుసు కూడా. సరే, రాజకీయంగా ఎవరి అవసరాలు వాళ్ళకు మారొచ్చు. ఇప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఏమి, వాళ్ళ మీడియా ఏమి, పవన్ కళ్యాణ్ గారిని అంత ఆ స్థాయిలో టీడీపీ మీడియా ట్రోల్ చేసినంత స్థాయిలో చేసి ఉంటుందని చెప్పి అయితే నేను అనుకోను. బట్ సరే, చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటో మనకు తెలియదు. రాజకీయ అవసరాలు కూడా పవన్ కళ్యాణ్ గారితో ఉన్నాయి కాబట్టి టీడీపీ అయినా టీడీపీ మీడియా అయినా పవన్ కళ్యాణ్ గారికి బ్రహ్మాండంగా గౌరవం ఇస్తూ వస్తూ ఉన్నారు. ఏదైనా కాస్త డిఫరెన్స్ వచ్చింది అనుకోండి, డెఫినెట్లీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి కూడా వాళ్ళు ఏమాత్రం వెనకాడరు. ఈ క్రమంలో తాజాగా టీడీపీ మీడియా పత్రిక, అది వారాంత పలుకులకు సంబంధించినటువంటి పత్రిక, పవన్ కళ్యాణ్ ఈ విధంగా అధికారంలో ఉన్న వాళ్ళని ట్రోల్ చేయడం ఏంటి అని కొన్ని జనసేన గ్రూపులలో కొందరు జనసేన అభిమానులే చర్చించుకుంటూ ఉన్నారు. ఆ పత్రికను విమర్శించుకుంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు. కారణం ఏంటి అంటే, ఈరోజు వారాంత పలుకుల పత్రికలో వాళ్ళు ఒక కార్టూన్ వేశారు. ఆ కార్టూన్లో పవన్ కళ్యాణ్ గారితో ఒక పాత్ర, ఒక రైతు అనుకోండి, మాట్లాడుతూ ఉన్నారు. ఆ కార్టూన్ వేయడానికి రీజన్ బేస్ ఏంటి అంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, నేను నరేంద్ర మోదీ గారి గుండెల్లో ఉన్నాను అని, దాన్ని ట్రోల్ చేసేకి, నరేంద్ర మోదీ గారి గుండెల్లో ఉన్నాను అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, దాన్ని ట్రోల్ చేసేకి ఒక కార్టూన్ వేసి, ఒక కార్టూన్ ఏం పెట్టారు అందులో, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోదీ గారిని విశాఖ స్టీలు, పోలవరం, అమరావతి వాటిని కూడా కాస్త గుండెల్లోకి తీసుకోమని మీరు చెప్పండి అయ్యా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఒకరు వినతి చేస్తున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. కంప్లీట్ ఖచ్చితంగా ట్రోల్ చేసినట్లే. అండ్ జనసేన పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, వాళ్ళ అభిమానులు ఇది ట్రోల్ అని చెప్పి ఆ పత్రికకు వ్యతిరేకంగా వాళ్ళు పోస్టులు, కమెంట్లు రాయడాన్ని అయితే అర్థం చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు కీలకంగా ఉన్న ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి సొంత పత్రికగా భావించే పత్రిక ఈ విధంగా ట్రోల్ చేయడం కరెక్ట్ కాదనేది వాళ్ళ పాయింట్.